నేచురల్ స్టార్ నాని తన ఫస్ట్ పాన్ ఇండియా మూవీని అరవై ఐదు కోట్లతో ప్లాన్ చేసుకున్నాడు. విజయ్ లైగర్తో ఫస్ట్ పాన్ ఇండియా జర్నీ షురూ చేశాడు. ఇక ఫస్ట్ పాన్ ఇండియా మూవీ రేస్లో పవన్తో పోటీకి దిగుతున్నాడు మహేష్ బాబు. ప్రభాస్, బన్నీ, చెర్రీ, తారక్ లానే మిగతా హీరోల పాన్ ఇండియా జర్నీ ఎలా ఉండబోతోంది? Take a look.
Nani కెరీర్లో heavy budget cum pan India మూవీగా తెరకెక్కుతోంది దసరా సినిమా. అసలు జెర్సీ హిందీ రీమేక్ లో తానే చేయాలనుకున్న నాని దసరాతో పాన్ ఇండియా అటాక్ కి అప్పట్లోనే కమిట్ అయ్యాడు కాబట్టే జెర్సీ హిందీ రీమేక్ షాహిద్ కి వదిలేసి ఇలా దసరాతో సమ్మర్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాడు. లైగర్ తో ఫస్ట్ టైం అఫీషియల్ గా సౌత్ నార్త్ మార్కెట్ మొత్తం కవర్ చేయబోతున్నాడు రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ. ఇంతవరకు తన తెలుగు సినిమాలే నార్త్ ఆడియన్స్ కి రకరకాల వేదికల్లో దగ్గరై రౌడీని నార్త్ లో కూడా ఫోకస్ చేశాయి. అయితే ఇప్పుడు లైగర్ పాన్ ఇండియా మూవీగా వస్తోంది కాబట్టి విజయ్ ఫేటే మారిపోయే ఛాన్స్ ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేసిన సర్దార్ గబ్బర్ సింగ్ మూవీ గతంలో హిందీ మార్కెట్లో విడుదలైంది. కానీ పాన్ ఇండియా రేంజ్ ప్రాజెక్ట్ అనేంతగా అఫీషియల్ గా నార్త్ లో కూడా విడుదల కాబోతోంది మాత్రం హరిహర వీరమల్లు. మహేష్ బాబు కూడా నార్త్ లో మంచి ఫాలోయింగ్ గుర్తింపు ఉన్నా కానీ ఎన్నడూ హిందీ మూవీస్ చేయలేదు. యాడ్స్ తో మాత్రమే నార్త్ ఆడియన్స్ కి దగ్గరయ్యాడు. ఇప్పుడు త్రివిక్రమ్ మేకింగ్ లో తను చేస్తున్న సినిమా మాత్రం పాన్ ఇండియా మూవీ అంటున్నాడు. సో ఇదే తన తొలి పాన్ ఇండియా మూవీ అనుకోవాల్సిందేనా? Pawan, Mahesh, Vijay, Nani first pan India మూవీలతో దండెత్తే పనిలో ఉన్నారు. ఈ విషయంలో త్రిపుల్ ఆర్ తో తారక్, చెర్రీ ఇద్దరూ కూడా పాన్ ఇండియా రేంజ్ లో స్టార్స్ గా మార్కెట్ ని సొంతం చేసుకున్నారు. సెన్సేషనల్ హిట్ తో బీట్ పెంచారు. చెర్రీ, తారక్ వరుసగా చెరో పావు డజన్ పాన్ ఇండియా మూవీలతో బిజీ అవుతున్నారు. బన్నీ మాత్రం first pan India project Pushpa hit అవడంతో పార్ట్ టూ కోసం భారీ కసరత్తులు చేస్తున్నాడు. చిరు, నాగ్ గతంలో హిందీ సినిమాలు చేశారు. మెగాస్టార్ సైరాతో పాన్ ఇండియా జర్నీ చేశాడు. ఇక ప్రభాస్ అయితే బాహుబలి, సాహో, రాధేశ్యామ్తో పాన్ ఇండియా మార్కెట్లో పాతుకుపోయాడు. సలార్ ప్రాజెక్ట్ కేతో కొత్త దండయాత్రకు ప్రిపేర్ అవుతున్నాడు.